రెడ్డి గారు చెప్పిన మాటల్లో చివరికి ఇంకో మాట ఏంటంటే, ప్రజలకు నేనంటే చాలా నమ్మకము, నేను ఏం చెప్పినా నా మాట నమ్ముతారు, నా మీద మీరు ఏ ఆరోపణలు చేసినా నమ్మరు, అందుకే నన్ను 6 సార్లు గెలిపించినారు అని పదే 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 అంటున్నాడు. దీనికి వరదరాజులరెడ్డి గారికి స్పష్టతగా ఒక మాట చెప్తాను నేను. 6 సార్లు గెలిచినందుకు మంచి అయితే 3 సార్లు ఓడినందుకు ఏమనాలా? పత్రికా విలేకరులే అడుగుతున్నా నేను. 6 సార్లు గెలిచినందుకే మంచి అయితే 3 సార్లు ఓడినందుకు 6లో సగం 3, రూపాయి మంచి అయితే అర్ధ రూపాయి చెడ్డ కూడా అన్నట్టే కదా. గెలుపు ఓటములు అనేది రాజకీయాలలో అంత మంచి ప్రకారమే అంత చెడు ప్రకారమే నిర్ణయం జరగదు కదా ఆయన. అదే నిజమైతే నిన్న నేను ఓడిపోకూడదు, అదే నిజమైతే నువ్వు గెలిచకూడదు. కారణం, నువ్వు రాజకీయాల నుంచి 15 సంవత్సరాలైంది తెరమరుగైపోయి, ఈ ప్రజా జీవితంలో నీవు లేవు. కరోనా వచ్చినప్పుడు ఇంట్లో నుంచి బయటకు కూడా రాలే. ఈ ఊర్లో ప్రజలకు నీళ్లు లేకపోతే నువ్వు లేవు, అభివృద్ధి కార్యక్రమాల్లో నువ్వు లేవు, కష్ట సుఖాల్లో నువ్వు లేవు. నేనున్నా, మా జగన్ ఉన్నాడు, మా పార్టీ ఉన్నది. పోనీ ప్రతిపక్ష పార్టీగా ఏదైనా కొట్లాడినాడు ఉన్నాడంటే ప్రవీణ్ ఉన్నాడు, నువ్వు లేవు. మరి నువ్వు 3 నెలల ముందొచ్చి, 3 నెలల ముందొచ్చి నీ ఇష్టం వచ్చినట్టు ఆరోపణలు చేసి ఎగులాడితే నువ్వు గెలిచినావంటే, అది 85 సంవత్సరాల వయోవృద్ధుడైన నీకు ప్రజలు ఓటేసినారంటే, అభివృద్ధి నిరోధకునైన నీకు ఓటేసినారంటే ఏమని అర్థం? ఇదంతా నువ్వు ఏదో నా గొప్పతనం నా బలుపు వాపు అనుకుంటున్నావు కాదు. పార్టీ బేస్ మీద ఓటేసినారు. తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, పవన్ కళ్యాణ్ 3 పార్టీల కలయిక జరగడం వలన నీ డబ్బాలో వచ్చిన 1,07,000 ఓట్లు 3 పార్టీలకు సంబంధించిన ఓట్లు అయిపోయినా. భారతీయ జనతా పార్టీ ఓట్లున్నాయి, తెలుగుదేశం పార్టీ ఓట్లున్నాయి, పవన్ కళ్యాణ్ గ్లాసు గుర్తు ఓట్లున్నాయి. కమలము, గ్లాసు, సైకిలు 3 గుర్తుల ఓట్లు నీ డబ్బాలు ఉన్నాయి 1,07,000. నా దాంట్లో 84,000 ఉన్నాయి నా డబ్బాలో. 84,000 ఓట్లు నా డబ్బాలో ఒక్కరే హామీలు అలివిగాని అమలు చేయలేని హామీలు ఇవ్వడం చేత ప్రజలు పేదరికంలో ఉండడం చేత ఆశపడి మేలు జరుగుతుందేమని చెప్పి ఓటేసినారు. ఇది రెండోది. మూడవది, మేము చేసిన చిన్న చిన్న పొరపాట్లు, ఉద్యోగస్తులు వీళ్ళందరూ మాకు వ్యతిరేకం కావడం, ఈ 3 కారణాల చేత గాలిలో గెలిచినాడు ఆయన, గాలికి గెలిచినాడు ఆయన. ఆయన గెలుపుది గెలుపే కాదు, రెండోది, నేనేం చెప్పినా నమ్ముతారు, నా మీద ఎవరు చెప్పినా నమ్మరంటే ఒకసారి ప్రొద్దుటూరులో పోయి విచారించుకోమను పెద్ద ఆయన ఏమనుకుంటున్నారు. ఇప్పుడు పెద్ద ఆయన ఏమనుకుంటున్నారు తెలిసిన? ఏంది అబ్బా ఈయనకు 85 ఏళ్ళు వచ్చినా కానీ ఇంత అనవసరంగా అన్యాయంగా మాట్లాడుతున్నాడు, తలకాయ చెడిపోయిందే ఉందే, ఒరే అంటాడు, ఎంటిక బిక్కు అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు, వ్యాపారస్తులను రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులను ఇబ్బంది పెడతాడు, అడ్డరోడ్డు తమ్ముతారంటారు, వాని పీకుతా వీని పీకుతా అంటాడు, ఈయన తలకాయ చెడిపోయి మాట్లాడుతున్నాడా అని అంటున్నారు. కొన్నాటిని ఏమంటున్నారు, అంగడి ఓపెన్ చేసినాడు, ఒక్క రూపాయి లెక్క కూడా వదలడంలే, 10 లక్షలైనా సరే, లక్షైనా సరే, 2 లక్షలైనా సరే, కోట్లైనా సరే దేవాలయాల భూముల మీద కన్నేసినారు, కాలేజీ భూముల మీద కన్నేసినారు, బంజరు భూముల మీద కన్నేసినారు. అన్నీ మా దగ్గర ఉన్నాయి. ఎక్కడెక్కడ కొండారెడ్డి వాళ్ళ టీం అంతా కలిసి భూములు ఆక్రమించే ప్రయత్నం చేస్తున్నారో దేవాలయాలు, తర్వాత బంజరు భూములు, కాలేజీ భూములు అన్నీ ఉన్నాయి. నెక్స్ట్ ఎపిసోడ్లో వస్తా. ఏం మాట్లాడు, కొండారెడ్డి అంగడి ఓపెన్ చేసినాడు, డబ్బు సంపాదన తప్ప మరొకటి లేదు, చెడిపోయినారు వీళ్ళు అని చెప్పి మాట్లాడుతున్నారు. నీ ఎంత నువ్వు అనుకుంటే నేనేం చెప్పాలా దానికి? నీ మీద నేను చేసిన ఆరోపణలన్నీ ప్రజల హృదయాలలో ఉండాయా లేవో ప్రజలకే అడిగితే ప్రజలే చెప్తారు. నువ్వంత మంచోని వెయ్యి, నువ్వంత గొప్పవాని అయితే నువ్వేం చెప్పినా నేనైతే 2014 నా చేతులు ఎట్లా ఓడిపోయినాడైనా? నేను షెడ్డోని అయితే 2014లో ఆ మంచోని మీద ఎట్లా గెలిచినా? ఆయన మంచోడు, నేను షెడ్డోని. 2014లో ఆ మంచోని మీద ఈ షెడ్డోడు ఎట్లా గెలిచినాడు? 2019లో ఆ మంచోని మీద తెలుగుదేశం పార్టీ మీద ఈ షెడ్డోడు ఎట్లా గెలిచినాడు? ఇప్పుడు చెప్తానా పెద్ద ఆయన, 2024లో నీవు గాలిలో గెలిచినావు, 2019లో నేను గాలిలో గెలిచినా. నిజాయితీ ఉండాలా ఒప్పుకునేదానికి? నీకు లేదు, రాచమల్లుకు ఉండేది. 2019లో నేను గాలిలో గెలిచిన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాలిలో. 2014లో నా ఐడెంటిటీతో గెలిచిన, నా ఐడెంటిటీతో గెలిచిన 2014లో. కారణం, 2014లో నీ పార్టీ అధికారంలోకి వచ్చింది, నా పార్టీ ఓడిపోయింది. మేము 67 మందిమే గెలిచింది, మిగిలిన 110 మంది మేము ఓడిపోయినాం. మరి 67 మంది గెలిచిన మా పార్టీ ఓడిపోయి 67 మంది గెలిచినప్పుడు ప్రొద్దుటూరులో నేను గెలిచినానంటే అర్థం నాకు ఐడెంటిటీ ఉంది. రాచమల్లు అనేవాడు మా నాయకునిగా ఉండడానికి అర్హుడు, ప్రజాసేవ చేయడానికి సామర్థ్యం ఉంది, ఇతను మంచివాడు అని చెప్పి నా ఐడెంటిటీని గుర్తించి ఆ రోజు ప్రజలు ఓటేసినారు. అదే 2019కి వచ్చేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద గాలి వచ్చింది కాబట్టి ఆ గాలిలో 50,000తో గెలిచిన నేను. అది నా గొప్పతనం ఏం కాదు. 2024లో నువ్వు గెలిచిందైతే గాలి అనకూడదుగా, సునామీలో గెలిచినావు నువ్వు. అసలు నీకు అర్హతే లేదు గెలిచడానికి. నీకున్నే చెడ్డ పేరు, నీ కొడుకునే చెడ్డ పేరు అయితే ప్రొద్దుటూరులో ఏ రాజకీయ పార్టీకి ఏ నాయకునికి లేదు మీకున్నే చెడ్డ పేరు. నీ ఎంతకు నువ్వు అనుకుంటున్నావు మంచి పేరు మంచి పేరు అని. నీకు చెడ్డ పేరు ఉందో మంచి పేరు ఉందో 2029 నాటికి నీకు ఓపిక ఉండి చంద్రబాబు నాయుడు నీ వృద్ధాప్యాన్ని కూడా గౌరవించి మళ్ళీ టికెట్ ఇవ్వగలిగితే 29లో నువ్వు గెలుచావో ఓడుతావో, 70,000 ఓటుతో ఓడుతావో నీకే తెలుస్తాడు.
కాబట్టి గెలుపు ఓటములను నిర్ణయించేది పెద్ద ఆయన చెప్పినట్టు కాదు. పెద్ద ఆయన మీద ఈ ఊరి ప్రజలకు సదభిప్రాయం ఏమీ లేదు. అభివృద్ధి నిరోధకుడని ఉంది. ఆయన కుమారుని మీద క్రిమినల్ అని ఉంది. ఆయన కుమారుని మీద పూర్తిగా డబ్బు మనిషి అంగడి ఓపెన్ చేసినాడు అనేది ఉంది పెద్ద ఆయన. ఇది.